మనము నా పియ్యకి ఇంటర్వ్యూలు పెట్టాం కదా, వాళ్ళని ఒక్కొక్కరిని పిలు, వాళ్ళని ఇంటర్వ్యూ చేద్దాం.
ఓకే సార్, పిలుస్తాను సార్. రాజు గారు రండి మీరు.
నమస్తే అండి.
కూర్చోండి. ఏం పేరండి?
రాజు సార్.
ఏం చదువుకున్నారు?
బిఏ చదువుకున్నాను సార్.
ఒక్క బిఏ చదివారా? సరేలేండి, వెళ్ళండి.
జాబ్ వచ్చిందంటే సాయం చేయండి సార్.
చూద్దాం చూద్దాం, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నెక్స్ట్.
Next candidate.
నమస్తే సార్.
నమస్తే, కూర్చోండి. మీ పేరేంటండి?
పరమేశ్వరరావు అండి.
ఏం చదువుకున్నారేటి?
ఎంఏ చదువుకున్నాను సార్.
ఎంఏ చదివారా? అంతేనా?
నా ఫ్యామిలీ కోసం ఈ జాబ్ చాలా అవసరం అండి సార్. కొంచెం తమరు ఏదో విధంగా ఈ ఉద్యోగం నాకు ఇప్పించండి సార్. నా నాకు చాలా అవసరం అండి నా కుటుంబానికి ఈ ఉద్యోగం.
చూద్దాం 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 చూద్దాం. ఎంఏ చదివావా?
కొంచెం కొంచెం చూడండి సార్.
అలాగే అలాగే, వెళ్ళు వెళ్ళు. ఇంకా ఎవరైనా వచ్చారేమో చూడు.
పర్సన్ ఉన్నా సార్.
తీసుకురా తీసుకురా.
సార్ రండి.
నమస్కారం అండి బాబయ్య.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చో.
పర్లేదండి బాబు, నుంచుంటానండి బాబయ్య.
మరి పిఏకి ఏం చదువుకున్నారేటి?
సార్ నేను చాలా చదివానండి బాబయ్య.
అబ్బా, చెప్పండి.
అయ్యారండి కష్టపడి ఒకటి చదివానండి అయ్యారు. ఇంకా కష్టపడి రెండు కూడా చదివానండి అయ్యారు.
అబ్బా,
మాపులు పగల కాదనక మూడు కూడా చదివానండి అయ్యారు.
అమ్మో,
అర్ధరాత్రి కంటే నిద్ర లేకుండా నాలుగు చదివానండి అయ్యా.
అబ్బా,
రెయ్యం పగలు కష్టపడి ఐదు కూడా చదివానండి అయ్యా.
ఐదు కూడా పాస్ అయిపోయారా?
అవునండి అయ్యా.
సరే అయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇన్ని చదివించారా?
అవునండి అయ్యా. అయ్యారు, ఈ ఉద్యోగం ఏదో నాకు ఇప్పించేలా చేయండి అయ్యారు. కష్టపడి చదువుకున్నానయ్యా, పిల్లలతోనయ్యా, ఇంకా ఉద్యోగం రాలేదు. ఈ ఉద్యోగం నాకు ఇప్పించేలా చేయండి అయ్యారు. ఉంటానండి అయ్యారు, దండాలండి.
వాడు సెక్రటరీ మొదటోడు బిఏ పాస్ అయ్యాడు, రెండో వాడు ఈ ఎంబీఏ పాస్ అయ్యాడు, ఏం లేదు.
చెప్పండి సార్.
మూడో వాడు మాత్రం ఒకటి పాస్ అయ్యాడు, రెండు పాస్ అయ్యాడు, మూడు పాస్ అయ్యాడు, కష్టపడి నాలుగు పాస్ అయ్యాడు, ఐదు కూడా పాస్ అయ్యాడు. గనక అతన్ని సెలెక్ట్ చేసే.
ఎరా, బిఏ వాడు నచ్చలేదు, ఎంఏ వాడు నచ్చలేదు, ఐదో తరగతి చదివినోడు నచ్చాడా? తెలుగు తక్కువ. అవునులే, నువ్వు పెద్ద చదవలేదు కదా, ఐదో తరగతి చదువు, అందుకనే. <laughs>
ఓకే అండి సార్.